అమరావతి రాజధానిలో మనం పెనుమాక గ్రామాన్ని చూస్తున్నాం. ఉండవల్లి దాటిన తర్వాత పెనుమాక గ్రామం వస్తుంది. ఈ పెనుమాక గ్రామానికి మంగళగిరి నుంచి కూడా ప్రత్యేకంగా ఆటో సర్వీస్ ఉంది. ఉండవల్లి నుంచి, మంగళగిరి నుంచి ఆటో సర్వీస్ ఉంది పెనుమాక గ్రామానికి. అయితే విజయవాడ నుంచి అమరావతి వెళ్ళే బస్సు రూట్ మాత్రం ఉండవల్లి మీదుగా, పెనుమాక మీదుగా, కృష్ణాయపాలెం మీదుగా అమరావతి రాజధాని తాక్కుంటూ మందడం మీదుగా వెళ్ళిపోతుంది అనమాట. అమరావతి బస్సు ఇదే రూట్ని వెళ్ళిపోతుంది. విజయవాడ, ఉండవల్లి, పెనుమాక, వెంకటపాలెం, తుళ్ళూరు దాకా వెళ్ళిపోతున్నాయి కొన్ని బస్సులు. కొన్ని బస్సులు అమరావతి రాజధాని దాకా, అంటే సచివాలయం దాకా వెళ్తాయి అన్నమాట. ఇదే లైన్లో పెనుమాక గ్రామాన్ని మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న పెనుమాక గ్రామం. ఇక్కడ రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. మహా దివ్యక్షేత్రం మనం చూడొచ్చు. పెనుమాక ఈ మెయిన్ సెంటర్ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా బస్సు కూడా ఉంది, ఆటో సర్వీస్ కూడా ఉంది. డైరెక్ట్గా మనం వైష్ణవ మహా దివ్యక్షేత్రానికి వెళ్ళిపోవచ్చు. పెనుమాక శివారు ప్రాంతంలో మనం వైష్ణవ మహాదివ్యక్షేత్రం స్వామి సన్నిధిని చూడవచ్చు అన్నమాట. ఇక్కడ ఎక్కువగా అరటి సాగు ఎక్కువగా చేస్తూ ఉంటారు. రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. అమరావతి రాజధానిలో పెనుమాక గ్రామాన్ని మనం చూస్తున్నాం. చూడండి, వైష్ణవ మహాదివ్యక్షేత్రం ఎంతో అద్భుతంగా ఉంటుంది లోపల. శ్రీ వైష్ణవ మహాదివ్యక్షేత్రానికి సుదూర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు. శ్రీ రామానుజాచార్య వారు వైష్ణవ మహాదివ్యక్షేత్రం పెనుమాక గ్రామంలో మనం చూస్తున్నాం. అమరావతి రాజధానికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా శ్రీ స్వామివారిని సందర్శన చేసి వెళ్తూ ఉంటారు. ఇది అమరావతి రాజధానిలో పెనుమాకలో మనం చూడవచ్చు. ఈ పొలాల మీదుగా విటిగా వెళ్ళినట్లయితే మనం కృష్ణాయపాలెం వెళ్ళొచ్చు. పెనుమాక దాటిన తర్వాత డైరెక్ట్గా కృష్ణాయపాలెం. కృష్ణాయపాలెం శివారు ప్రాంతాల్లో మనం కొండవీటి వాగు కూడా చూడొచ్చు. ఆ పనులు కూడా జరుగుతున్నాయి ప్రస్తుతం. పెనుమాక దాటిన తర్వాత కృష్ణాయపాలెం. కృష్ణాయపాలెం విశేషం ఏంటంటే మంగళగిరి ఎమ్మెల్యేగా చేసిన రైతు నాయకుడు నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు ఈ కృష్ణాయపాలెం వాసి. ఎన్నో పోరాటాలు జరిపిన రైతు నాయకుడిగా నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారికి ప్రత్యేకత ఉంది. ప్రముఖ కమ్యూనిస్టు నాయకుడు, ఎమ్మెల్యేగా చేశారు మంగళగిరికి. ఆయన కృష్ణాయపాలెం నివాసి అని చెప్పొచ్చు. ఏదైనా పెనుమాక, కృష్ణాయపాలెం ప్రక్క ప్రక్కనే మనకు కనిపిస్తూ ఉంటాయి. చూడండి పొలాలు. ఈ పొలాలన్నీ కృష్ణాయపాలెం పొలాలు అన్నమాట. ఇవన్నీ పెనుమాక శివారు ప్రాంతం కృష్ణాయపాలెం.
ఇటు నుంచి డైరెక్ట్గా మనం వెళ్ళిపోతే అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు. తర్వాత వెంకటపాలెం వస్తుంది. వెంకటపాలెం దాటాక మందడం వస్తుంది. తర్వాత సచివాలయం చూడవచ్చు, వెలగపూడి. ఈ విధంగా విజయవాడ నుంచి ప్రత్యేకంగా బస్సు రూట్ ఉంది అమరావతి రాజధానికి వెళ్ళటానికి. సచివాలయానికి కూడా ప్రత్యేకంగా బస్సులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు కూడా ప్రత్యేక బస్సులు ఉన్నాయి. ఆ బస్సులన్నీ కూడా ఇదే రహదారిని వెళ్తూ ఉంటాయి. ప్రతిరోజు పెనుమాక మీదుగా, కృష్ణాయపాలెం మీదుగా వెళ్తూ ఉంటాయి. చిన్న గ్రామం కృష్ణాయపాలెం. అన్ని పార్టీల నాయకులు ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. ముఖ్యంగా రైతు నాయకులు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు ఈ గ్రామంలో. పెనుమాక ప్రత్యేకత ఏంటంటే రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఈ డైరెక్ట్గా ఇదే రోడ్డుని వెళ్ళిపోతే మనం వెంకటపాలెం, మందడం, మందడం దాటిన తర్వాత వెలగపూడి, తుళ్ళూరు అలా వెళ్ళిపోవచ్చు అనమాట. అమరావతి రాజధానిలో కృష్ణాయపాలెం అభివృద్ధి చెందుతున్న గ్రామంగా మనం చెప్పొచ్చు. భవిష్యత్తులో ఈ ప్రాంతం ఒక నాలెడ్జీ హబ్గా ఏర్పాటు చేస్తారు కృష్ణాయపాలెం. కృష్ణాయపాలెంలో ఒక రిజర్వాయర్ కూడా ఏర్పాటు చేస్తారు. ఒక నాలెడ్జి అంటే సైన్స్ సిటీగా ఏర్పాటు చేస్తారు ఈ ప్రాంతంలో. అది ఈ ప్రాంతం ప్రత్యేకత. అన్ని గ్రామాల్లో ఒక్కొక్క ప్రత్యేకత ఉండే విధంగా అమరావతి రాజధానిని రూపకల్పన చేస్తున్నారు. ఈ దిశగా ఇది నాలెడ్జీ హబ్గా ఏర్పాటు చేస్తారు కృష్ణాయపాలెం, పెనుమాక. కృష్ణాయపాలెం శివారు ప్రాంతంలో కూడా రిజర్వాయర్లు ఏర్పాటు చేస్తారు. కొండవీటి వాగు కూడా ఇక్కడ దాకా వస్తుంది కాబట్టి ప్రత్యేకంగా రిజర్వాయర్ ఏర్పాటు చేస్తారు. ఆ పనులు జరుగుతున్నాయి అన్నమాట. మనం కృష్ణాయపాలెం మెయిన్ రోడ్డు చూస్తున్నాం. డైరెక్ట్గా ఇటు నుంచి వెళ్తే మనం మందడం వెళ్ళిపోవచ్చు, వెలగపూడి అసెంబ్లీకి కూడా వెళ్ళిపోవచ్చు. అమరావతి రాజధానిలో కృష్ణాయపాలెన్ని మనం చూస్తున్నాం. ఎక్కువ రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. అది ఈ కృష్ణాయపాలెం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందే అమరావతిలో అంతర్భాగంగా కృష్ణాయపాలెం ఉంది కాబట్టి మరింత అభివృద్ధి చెందాలని కోరుకోవచ్చు. రైతుల కోసం అనేక చర్యలు తీసుకుంటున్నారు ప్రభుత్వం. కృష్ణాయపాలెం అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం.